సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా చరిత్ర. తెల్లటి కానీ చిరిగిన దుస్తులు ధరించి షిర్డీకి చెందిన శ్రీ సాయిబాబాగా ప్రసిద్ధి చెందారు. ఆయన రూపానికి పూర్తి విరుద్ధంగా ఉన్నారు. ఆయన ఫకీరు రూపాన్ని కలిగి ఉన్నారు, కానీ వాస్తవానికి ఆయన కరుణ మరియు ప్రేమ యొక్క అపారమైన సంపదను కలిగి ఉన్నారు. సాయి అనే పేరులో సా అంటే సాక్షాత్ మరియు నేను అంటే ఈశ్వరుడు అని అర్థం. సాయి పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున తుఫానుతో కూడిన రాత్రి పత్రి గ్రామంలో జన్మించాడు. సాధారణ జానపద కథల ప్రకారం ఒక అడవి గుండా వెళుతుండగా పిల్లలు లేని సూఫీ ఫకీర్ రోషన్ షా మియా మరియు అతని భార్య ఒక విడిచిపెట్టబడిన బిడ్డను చూసి దత్తత తీసుకున్నారు. వారు అతనికి బాబు అని పేరు పెట్టారు. ఆ బాలుడికి నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు సూఫీ ఫకీర్ అయిన రోషన్ మరణించాడు. మరియు ఆ బిడ్డ పట్ల అపారమైన ప్రేమను కలిగి ఉన్న అతని భార్య దుఃఖంతో బాధపడింది. ఆమె ఆ బాలుడిని తన ఇంటి సమీపంలో నివసిస్తున్న వెంకూసా అనే అత్యంత పరిణతి చెందిన ఆత్మకు భక్తిపరుడైన పండితుడికి అప్పగించింది. సాయిబాబా వెంకుసాకు ఇష్టమైన శిష్యుడయ్యాడు. సాయిబాబా పన్నెండు సంవత్సరాలు వెంకుసా ఆశ్రమంలో ఉండి అనేక విషయాలు నేర్చుకున్నాడు. వెంకుసా సాయిబాబాను గొప్ప మరియు దివ్య ఆత్మగా భావించినందున అతను మరణించినప్పుడు వెంకుస తన దైవిక జ్ఞానాన్ని మరియు శక్తులన్నింటినీ సాయిబాబాకు ఇచ్చాడు. తన గురువు మరణం తర్వాత సాయిబాబా ఆశ్రమాన్ని విడిచిపెట్టి షిరిడి చేరుకున్నారు. సాయిబాబా మొదటిసారి షిరిడిలోని ఖండోబా ఆలయంలోకి ప్రవేశించినప్పుడు ఆలయ పూజారి మహాల్సాపతి ఆయనను ఆవో సాయి అని సంబోధించాడు. అందుకే ఆయనకు సాయిబాబా అని పేరు వచ్చింది. ఆ తర్వాత సాయిబాబా షిరిడిలో నివాసించడం ప్రారంభించాడు. ప్రారంభంలో ఆయన ఖండోబా ఆలయంలో నివసించేవారు. కానీ ఆయన తరచుగా ఆలయంలోకి ఖురాన్ శ్లోకాలను బిగ్గరగా పాడేవారు. ఇది చాలామంది హిందువులను బాధపెట్టింది మరియు వారు సాయిబాబాను ఆలయం నుండి బయటికి వెళ్ళమని కోరారు. పూజారి మహాల్సాపతితో సహా సాయిబాబా అనుచరులు సాయిబాబాను షిరిడిలోని ఒక పాత మసీదుకు తీసుకెళ్లారు. సాయిబాబా మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టి తన జీవితాంతం అక్కడే గడిపారు. సాయిబాబా ఉదయం ఐదు గంటలకు మేల్కొనేవాడు. తర్వాత ద్వారకామాయి మసీదు సమీపంలోని పొగ పొయ్యి పక్కన కూర్చునేవాడు. సాయిబాబా భిక్షాటన చేసిన ఆహారాన్ని తినేవాడు. ప్రతిరోజు ఐదు ఇళ్ల నుండి భిక్షాటన చేసేవాడు. సాయిబాబా తనకు లభించిన ఆహారాన్ని మూడు భాగాలుగా విభజించాడు. ఒకటి తన కోసం, రెండవది తన భక్తుల కోసం మరియు మూడవది పక్షులు మరియు జంతువుల కోసం. ఆ తర్వాత అతను పొయ్యి పొయ్యి పక్కన కూర్చొని తన భక్తుల సమస్యలను పరిష్కరిస్తాడు, ఉపన్యాసాలు ఇస్తాడు. అది సాయంత్రం ప్రార్థనతో ముగుస్తుంది.
సాయిబాబాలో ఒక విశిష్టమైన అంశం ఏమిటంటే ఆయన మతం, కులం లేదా మత భేదాలకు అతీతుడు. కొందరు ఆయనను హిందువుగా నమ్ముతారు, మరికొందరు ఆయనను ముస్లింగా చూస్తారు. ఒక ప్రసిద్ధ భావన ఏమిటంటే సాయిబాబా తనను తాను హిందువులకు హిందువుగా మరియు ముస్లింలకు ముస్లింగా వ్యక్తపరిచాడు. అయితే చాలా సందర్భాలలో సాయిబాబా దీనికి విరుద్ధంగా వ్యవహరించాడు. హిందువులు తనను ఫకీరుగా మరియు ముస్లింలు బ్రాహ్మణుడిగా అంగీకరించాలని పట్టుబట్టాడు. సాయిబాబా ప్రజలకు ఈ క్రింది సందేశాన్ని పంచుకున్నారు. శ్రద్ధ అంటే దేవునిపై విశ్వాసం కలిగి ఉండటం. సబురి అంటే సహనం కలిగి ఉండటం. పవిత్రత అంటే హృదయం మరియు మనసు యొక్క స్వచ్ఛత. కరుణ అంటే అన్ని జీవుల పట్ల కరుణ కలిగి ఉండటం. సమానత్వం అంటే అన్ని మతాల ప్రజల పట్ల నిష్పాక్షిక భావాలు కలిగి ఉండటం. మరియు ఆధీనత అంటే మీ గురువుకు అనుచరులుగా ఉండటం మరియు పూర్తిగా శరణాగతి పొందటం. వేల పద్దెనిమిది అక్టోబర్ ఒకటి పదిహేనవ తేదీన విజయదశమి రోజున సాయిబాబా తుది శ్వాస విడిచారు. కానీ నేటికి ఆయన భక్తుల హృదయాల్లో ఆయన పేరు శాశ్వతంగా నిలిచిపోయింది. ఓం.